హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ RK Dappu Creations ravikumar. మీరందరూ మంచిగానే ఉన్నారని నేను కోరుకుంటున్నా. అయితే ఇక యూట్యూబ్లో మీకు కనిపించక చాలా రోజులు అవుతుంది. ఇక ఇప్పుడు కనిపించడానికి వచ్చిన రంగరంగ వట్టిగా అయితే ఏం రాలే, ఓ పాటను పట్టుకొని వచ్చిన చిన్న పాటను. మరి ఆ పాట పాడాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి, చేస్తారు కదా? కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. ఆ గంట బెల్ నొక్కితే పాటిని వస్తుంది. సరే ఇక పాట ఇనురి. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే సాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. కోరికల కోరలే సాసుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. వయసు వచ్చేమో దప్పి మనసేమో మతి బారి, వయసు వచ్చేమో దప్పి మనసేమో మతి బారి, యువతరము చెడుదారి పడుతున్నారు. క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో, క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో, పసిమొగ్గల ఉసురు తీస్తున్నారు. తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో, తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో, చెత్త కుప్పలైన వాళ్ళుగా దిక్కులేని సాగు దస్తుండ్రు పిల్లలు మాయమవుతున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే సాసుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. పేగు బంధం పైన పెడబుద్ధితో ఒకడు మృగమై పంజాను విసురుతుండు. తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మర్చి పశువల్లె పసిదాన్ని చెడుపుతుండు. అరచేతులాడించే నాన్న కడకు కరిచేర విచనాగు తీరునా, అరచేతులాడించే నాన్న కడకు కరిచేర విషనాగు తీరునా, రక్తబంధం వృత్త సిగ్నమై రాబందులతో బందీ అయిపోతున్నది. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు.
ఓకే ఫ్రెండ్స్, మరి పాట ఎట్లుందో కామెంట్లో చెప్పండి. ఇక మళ్ళీ వారం తర్వాత మళ్ళీ పాటతో వస్తా. ఇక ఇప్పటి నుంచి అయితే ప్రతి పాటను పట్టుకొని వచ్చుడే. ఇన్ని రోజులు అంటే పెట్ట కనిపిస్తలేను, ఇప్పుడు కనిపిస్తాయి. Okay, bye.